హలో అండి, ఈరోజు ఉగాది స్పెషల్ బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ఫస్ట్ అయితే ఒక కప్ మైదా తీసుకొని అందులోనే రెండు టేబుల్ స్పూన్లు కాచిన నెయ్యి తీసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి నూనె కూడా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. నూనె కూడా బాగా పిండిలో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని క్లోజ్ చేసి ఒక థర్టీ మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వండి. లోపల స్టఫింగ్ కోసం ఒక కప్ పచ్చిశనగపప్పు నానబెట్టుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోండి. తర్వాత శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి అందులో కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకున్న పప్పుని ఇంకో కుక్కర్లో వేసుకొని మనం ఒక కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలండి పచ్చిశనగపప్పు బెల్లము. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి అది దగ్గర పడేంత వరకు. కొంతమంది పప్పు మెదుపుకుంటారు, నేనైతే మెదుపుకోలేదు. మిక్స్ చేసేటప్పుడు మెదిగిపోతుంది. మీకు మెత్తగా కావాలనుకుంటే మెదుపుకొని తర్వాత బెల్లం యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు. దగ్గరకు వచ్చేసింది కదా అండి. దగ్గరకు వచ్చేసిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కం స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా ఆరనివ్వాలండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి. తర్వాత అయితే మనం నానబెట్టుకున్న మైదా పిండిని తీసుకొని కొంచెం పిండిని తీసుకొని కొంచెం వెడల్పుగా చేసి లోపల మనం పూర్ణం బూరెని పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకొని చపాతీలాగా పైన కింద నూనె రాసుకుంటూ అట్లా రోల్ చేసుకోవాలండి. చేత్తోనైనా వస్తుంది, ఎందుకంటే మనం నెయ్యి ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి చేత్తోనైనా స్ప్రెడ్ చేసుకోవచ్చు. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్టు రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.